The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఇదిగో కోడా అక్రమార్జన గుట్టలు. అధికార బూచిని చూపించి అక్రమాల దందాలకు సొంతూరు ఎర్రయ్యపేటను స్థావరం చేసుకుని చెలరేగిన కోడా వెంకటరమణ అక్రమార్జనకు చెక్ పెట్టిన పోలీసులు. రెవెన్యూ యంత్రాంగంపై రంకెలేస్తున్నాడు. ఉచిత ఇసుకను తోడేసి వ్యాపార సామ్రాజ్యాన్ని నెలకొల్పిన కోడా వెంకటరమణ భవన నిర్మాణదారులను బోడీ కొట్టిస్తున్నాడు. సొంత అవసరాలకని గోదావరి ఇసుకను ఎల్లయ్యపేటలో డంప్ చేసి ఆ ఇసుకను అమ్మకాలకు పెట్టాడు. అంతేకాదు, సముద్రపు నల్ల ఇసుకను అధికారుల కళ్లుగప్పి డంపింగ్ యార్డుకు తరలించి గోదావరి ఇసుకను సముద్రపు నల్ల ఇసుకను మిక్స్ చేసి కల్తీ బాబా అవతారమెత్తిన కోడా రమణ ధనదాహం భవన నిర్మాణదారులకు ఆసానిపాతమైంది. గత కొన్నాళ్లుగా గుట్టుచప్పుడుగా నడుస్తున్న కోడా కల్తీ వాగోతంపై స్థానికులు అధికార యంత్రాంగానికి ఉప్పందించారు. ఈ నేపథ్యంలో ఒంటిమామిడి ఎస్ఐ తొండంగి తహసీల్దార్ ఎల్లయ్యపేటకు వెళ్లి ఇసుక కల్తీ వ్యవహారాన్ని బట్టబయలు చేశారు.
తొండంగి మండల పరిధిలో ఎల్లిపేట గ్రామం శివారున గోదావరి ఇసుకను అక్రమంగా తరలించి నిల్వ చేస్తున్నారనే సమాచారం మేరకు, గ్రామస్తుల సమాచారం మేరకు మాకు గత నెల 25న తెలియడంతో నా దృష్టికి రావడం జరిగింది. దాని మీద నేను ఆ ప్లేస్ని ఇన్ఫర్మేషన్ ద్వారా మేము తెలుసుకొని నేను రాతపూర్వకంగా మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారికి తెలియపరచడం జరిగింది. ఆ తెలియపరిచిన తర్వాత మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు వాళ్ళ యొక్క స్టాఫ్ను పంపించి ఆ యొక్క ప్రదేశాన్ని పరిశీలించడం జరిగింది. ఆ పరిశీలించిన పిమ్మట అతను ఈ ఏదైతే ఆ యొక్క ఇసుకను తరలిస్తున్న కోడా వెంకటరావు వ్యక్తి అక్రమంగా తరలించడం, ఎటువంటి పరిమితులు లేకపోవటం, ఎటువంటి ప్రభుత్వాధికారులు ఉత్తర్వులు లేకుండా అక్రమంగా వాటిని నిల్వ చేసి, అలాగే సముద్ర ఇసుకను కూడా అక్కడికి తరలించి రెండింటిని మిక్స్ చేసి అవి కన్స్ట్రక్షన్ కోసం అని చెప్పేసి అతని యొక్క ట్రాక్టర్ ద్వారా తరలించి అక్రమ ధనార్జన కోసం ఎక్కువ లాభానికి అమ్ముకోవడం జరుగుతుందని చెప్పేసి మాకు తెలియపరచడం జరిగిందండి గ్రామస్తులు. దాని నిమిత్తం నేను వెంటనే మా దృష్టికి రావడంతో దాన్ని రాతపూర్వకంగా మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ వారికి నేను అది రాతపూర్వకంగా గత నెల ఇవ్వటం జరిగింది. దాని నిమిత్తం మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క రెవెన్యూ స్టాఫ్ తో పరిశీలించి అతని యొక్క సొంత స్థలంలో కూడా ఇసుకను ఏదైతే సముద్ర ఇసుకను కూడా అతను తీసి గోదావరి ఇసుకల్లో మిక్స్ చేసి ఈ రెండింటిని కూడా అమ్ముతున్నాడని కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది సార్. ఇందులోని ఈ జరిగిన పిమ్మట మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు ఆ సీన్ యొక్క విజిట్ చేద్దాం, మాతో పాటు రండి అని చెప్పేసి నన్ను ఫోన్ ద్వారా తెలియపరచడంతో మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు నేను కూడా ఆ యొక్క ప్రదేశాన్ని విజిట్ చేయడంతో జరిగింది సార్. అక్కడున్న పరిశీలించిన మేరకు అతను అక్రమంగా ఏదైతే గోదావరి ఇసుకని అక్కడికి తరలించి అక్రమంగా నిల్వ ఉంచి ఎటువంటి ఉత్తర్వులు లేకుండా ఎటువంటి పరిమితులు కూడా లేకుండా ఈ యొక్క ఇసుకను ప్లస్ అలాగే అక్కడున్న సముద్ర ఇసుకను రెండింటిని మిక్స్ చేసి అమ్మటం జరుగుతుంది. అలాగే అతనుకున్న ఇటుక బట్టీల్లో కూడా ఈ యొక్క ఇసుకని వాడుతున్నాడు అని చెప్పేసి అక్కడ పరిస్థితులను చూసి అర్థం చేసుకోవడం జరిగింది సార్. దీని నిమిత్తం మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారు మా యొక్క ప్రెజెన్స్ లోనే వాళ్ళ యొక్క concern department mines and minerals వాళ్ళతో మాట్లాడటం, అతను పూర్తి స్థాయిలో దాని మీద యాక్షన్ తీసుకోవాలనే దృక్పథంతో వాళ్ళకి తెలియపరిచి వాళ్ళకు రాతపూర్వకంగా వాటిని మొత్తం ఇసుకనంతా సీజ్ చేసి ఇవ్వటం జరిగింది సార్. ఇదంతా నేను అతనికి తెలియపరచాననే ఒక దృక్పథంతో నా మీద కోడార వెంకటరమణ అనే వ్యక్తి ఎటువంటి నిరాధారమైన ఆధారాలు లేకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా నిరాధారమైన నిందారోపణలు నా మీద చేయడం జరుగుతూ ఉంది. ఇది మాత్రం ఖచ్చితంగా ప్రజలకి తెలియపరచాలనే దీంతోనే అతను నా మీద నన్ను ఇబ్బంది గురి చేయాలి, నా మీద నేను నా యొక్క విధులకు ఆటంకం కలిగించేలాగా చేయాలనే ఈ కార్యక్రమం చేస్తున్నాడని చెప్పి నేను అనుకుంటున్నానండి. ఇది ఖచ్చితంగా అతని ఏదైతే అక్రమ వ్యాపారం అనేది మనం ఎటువంటి అనుమతి, అది మన యొక్క అనుమతులు అనేది ఇవ్వడం, మనం ఒక ఆఫ్ చేయడం, పోలీస్ వారు కూడా సపోర్ట్ చేయట్లేదని చెప్పేసి అతను ఆ విధమైన నిందారోపణలు చేస్తున్నానని నేను అనుకుంటున్నాను సార్. అది ఈ యొక్క ఏదైతే అతను చేస్తున్న అక్రమ వ్యాపారాలకి మేము పోలీసు వారు అడ్డుకట్టు వేస్తున్నారని చెప్పేసి ఈ రకమైన నిందారోపణలు చేస్తున్నాడని మేమైతే అనుకుంటున్నాం సార్ దీని మీద.
దీంతో రోషం పొడుచుకొచ్చిన కోడా వెంకటరమణ తన అక్రమాల దందా వెలికితీసిన పోలీసులపై విరుచుకుపడ్డాడు. ఎలాంటి లైసెన్సులు గాని జీఎస్టీ గాని లేకుండా ఉచిత ఇసుకను మార్కెట్ చేసి రెండు చేతుల సంపాదన రుచిమరిగిన కోడా వైఖరిని జనం తూర్పారబడుతున్నారు.
తొండంగి మండలం ఎల్లయ్యపేట గ్రామంలో శ్రీ కోడా రమణ గారు రాజమండ్రి నుంచి ఇసుక తీసుకువచ్చి అక్రమంగా స్టాక్ పాయింట్ ఏర్పాటు చేసి దాన్ని లోకల్గా సముద్రపు ఇసుక కూడా తీసుకొచ్చి అక్కడ కలిపి అమ్ముతున్నారని చెప్పేసి కొంతమంది స్థానికులు ఎస్ఐ గారికి ఫిర్యాదు చేశారని, ఆ విషయమై చర్యలు తీసుకోమని చెప్పి నాకు తొండంగి ఎస్హెచ్ఓ గారు లేఖ రాశారు. ఆ లేఖను అనుసరించి నేను గ్రామ రెవెన్యూ అధికారి మరియు మా రెవెన్యూ సిబ్బంది రెవెన్యూ ఇన్స్పెక్టర్, తొండంగి ఎస్హెచ్ఓ గారు అందరం కలిసి స్టాక్ పాయింట్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి దాన్ని సీజ్ చేయడం అయింది. సీజ్ చేసి తదుపరి చర్యల కొరకు మైనింగ్ డిపార్ట్మెంట్ వారికి రాయడం అయింది. ఆ మైనింగ్ డిపార్ట్మెంట్ వారు వచ్చి దాన్ని చెక్ చేసి దాంట్లో ఏదైనా అక్రమ రవాణా కానీ లేదా అక్రమంగా స్టాక్ పాయింట్ ఏర్పాటు చేసేటట్టు గమనిస్తే దానిపైన చట్ట ప్రకారం తదుపరి చర్యలు తీసుకోబడుతుంది. ఎస్హెచ్ఓ గారు నాకు జనవరి 25, 2026న నాకు లేఖ రాయడం అయింది. దాని మీద పూర్తి పరిశీలన చేసిన తదుపరి 8వ తారీఖున నేను, ఎస్హెచ్ఓ గారు మరియు రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో స్టాక్ పాయింట్ పరిశీలించి దాన్ని సీజ్ చేసి మైనింగ్ డిపార్ట్మెంట్ వారికి తదుపరి చర్యల కోసం ఈ కార్యాలయం నుంచి లేఖ రాయమైంది.